ప్రదర్శన, అట్లాగే బహిరంగ సభ మధ్యాహ్నం 2 గంటలకు నాగార్జున కాలేజీ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ ఈ భారతదేశంలో స్వాతంత్రోద్యమంలో మరి పూర్తిస్థాయి పోరాటం నిర్వహించి సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం పిలిపించి 1920 పార్టీ ఏర్పాటు కాగానే అనేక కుట్ర కేసులు కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల మీద మోపడం జరిగింది. అంటే త్యాగధనులంతా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే. 1925లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా మరి నిజాం లాంటి అనేక పరగణాలు మరి స్వాతంత్రం రాలేదు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాటం చేసిన తర్వాతనే అది కేరళలో కావచ్చు, మణిపూర్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, పుదుచ్చేరిలో కావచ్చు, మరి సంస్థానాలన్నీ కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం ద్వారా విముక్తి జరిగిందనే విషయాన్ని ఈ చరిత్ర స్పష్టం చేస్తూ ఉంది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఒక నిర్మాణాత్మకమైన పాత్ర వహించిన కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని 100 సంవత్సరాలు పార్టీని నిలబడి ఇవాళ భారతదేశంలో ఇవాళకి పేద ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు, రైతులకు అండగా ఉన్న పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పార్టీ 100 సంవత్సరాలు చేసుకోవడం, 99 సార్లు 100 సంవత్సరాలు ఒక పండుగ వాతావరణం. మొన్న 26వ తేదీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, జిల్లాల్లో మంచి కార్యక్రమాలు నిర్వహించుకో, అట్లాగే దేశ స్థాయిలో కూడా నిర్వహించుకుంటున్నారు. అందులో భాగంగా ఈ నల్లగొండలో భారీ బహిరంగ సభతో తెలంగాణ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ ఉత్సవాలు సంవత్సరం కాలంగా 100 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భం ఖమ్మంలో మళ్ళీ బహిరంగ సభతో ఈ సంవత్సర కార్యక్రమాలను కమ్యూనిస్ట్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఈ సమావేశం ఏర్పడింది. ఇప్పుడు CHADA VENKAT REDDY గారు జాతీయ గారు మాట్లాడతారు.